ఒక వ్యక్తిలో సెంటిమెంట్ని క్రియేట్ చేసే హక్కు నీకు లేదు. బిలీఫ్ సిస్టాన్ని క్రియేట్ చేసే హక్కు నీకు లేదు. ఎమోషన్స్ని క్రియేట్ చేసే హక్కు నీకు లేదు. థాట్స్ని క్రియేట్ చేసే హక్కు నీకు లేదు. ఫీలింగ్స్ని క్రియేట్ చేసే హక్కు నీకు లేదు. ఒక డిసిషన్ క్రియేట్ చేసే హక్కు కూడా నీ లోపల లేదు. అవన్నీ వాడు అంతరంగంలో వాడి సహజత్వంతో, వాడి ఆత్మతో, అంతరాత్మతో అనుసంధానమై వాడి బుద్ధి వికాసం ప్రకారం వాడు యోగ్యత అనుసారంగా వాడు తెలుసుకోవాలి. అందుకే నీ హృదయాన్ని విను, నీ ఆత్మని విను, నిన్ను నీవు విను, నీతో నువ్వు మాట్లాడి చూడు ఒకసారి, నిన్ను అర్థం చేసుకొని చూడు, నీతో నువ్వు సమయం గడిపి చూడు, నీకోసం నువ్వు శ్రమించి చూడు, నీతో నువ్వు ప్రయాణించి చూడు, కాసేపు నీతో నువ్వు జీవించి చూడు, నిన్ను నువ్వు అనుభూతి చెంది చూడు ఒకసారి. నీ యథార్థం నీకు దర్శనం అవుతుంది. దాని పేరే కామం. తన్ను తాను అనుభూతి చెందడానికి కామం అంటారు. ఇతరులను అనుభూతి చెందడానికి కాదు కామం అంటే. నిన్ను నీవు అనుభూతి చెంది ఆ ఆనందాన్ని ఇతరులతో పంచుకోవాలంటే. ఇతరులను అనుభవించడం అనేది ఉండదు అసలు.